12 డివిజన్ల నుండి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, నా కుటుంబ సభ్యులైన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే స్టేజ్ పై ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీ చైర్పర్సన్ గారు, మేయర్ గారు, అలాగే జగన్మోహన్ని ఉమ్మడి అభ్యర్థిగా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఎంతో ఆనందంగా, సంతోషంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలు, యువత కోరుకున్నట్టే తెలుగుదేశం అధినేత ఎన్నుకోబడ్డారు. ఈ చిత్తూరు నియోజకవర్గాన్ని మీరందరూ ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను గెలిపిస్తే మొట్టమొదటి స్మార్ట్ సిటీ చేయడమే నా ఏకైక లక్ష్యం. మన చిత్తూరుని ప్రపంచ పటంలో నిలిపిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన డెవలప్మెంట్ అంతా ఇంత కాదు. ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ హైటెక్ సిటీని కట్టినప్పుడు ఎగతాళి చేసిన పలు రాష్ట్ర నాయకులు ఈరోజు హైదరాబాద్ను చూసి గర్వపడుతున్నారు. ఎక్కడా లేని విధంగా మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేసినట్టు ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయరు. నాకు తెలిసి ఈ భారతదేశంలోనే ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, అది రాత్రి 12 గంటలైనా, అది తుఫాన్ వచ్చినా, ఇంకా ఏది వచ్చినా టెలికాన్ఫరెన్స్ తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్తని, అధికారుల్ని ఆ సమయానికి ఏం జరిగిందో తెలుసుకొని అప్పటికప్పుడు ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టే ఒక గొప్ప నాయకుడు మన చంద్రబాబు నాయుడు అని ఒక మేనిఫెస్టోని తయారీ చేశారు. దాంట్లో ముఖ్యంగా మహిళలకి ఫస్ట్ ప్రాధాన్యత కల్పించారు. మహాశక్తి, ఆ మహాశక్తిలో మహిళలకి ఎన్నో మంచి కార్యక్రమాలను రూపొందించారు. అలాగే మహిళలకి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి మా మేనిఫెస్టోలో అంగీకరించారు.
అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఎందుకంటే మహిళలు ఎప్పుడు ఇళ్లలో ఉండి కిచెన్ వరకే పరిమితం అయిపోతున్నారని బాధతో మహిళలు కిచెన్కే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా తిరగాలి, వాళ్ళ మొగుళ్ళు బాగుండాలి అంటే గుళ్ళు గోపురాలు, అలాగే ఎంటర్టైన్మెంట్ పార్కులు, మంచి వాతావరణం ఉన్న అన్ని జాగాలకి తిరిగి వచ్చి వారు హ్యాపీగా ఉండాలని ఉచిత బస్సు ప్రయాణం కూడా పెట్టారు. అంటే ఇంటి దాకే వస్తుంది. పంచాయతీల్లో, గ్రామాల్లో త్రాగునీరు ఎంతో ఇబ్బందికరం. సో ప్రతి ఇంటికి త్రాగునీరు, అదొక మంచి కార్యక్రమం. అలాగే రైతులు, చిత్తూరు నియోజకవర్గంలో మామిడి రైతులు, అలాగే పాడి పరిశ్రమ ఎన్నో రైతులు ఇబ్బందికరంగా ఉండారని రైతులకి ఏటా 20,000 రూపాయలు ప్రకటించారు. అలాగే విద్యార్థులకి చదువుకోవడానికి నాడు నేడు అని ఇప్పుడున్న ఒక ముఖ్యమంత్రి పెట్టాడు, కానీ ఆయన కొన్ని స్కూళ్ళకి కలరింగ్ ఇచ్చాడు తప్పితే ఎక్కడా చదువుకునేకి సరైన వ్యవస్థ లేకుండా చేశాడు. సో చదువుకునే విద్యార్థులకి కూడా 15,000 రూపాయలు, అంటే ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు, అటువంటి ఒక మంచి కార్యక్రమాల్ని చేపట్టారు. అలాగే యువతకి కాబట్టి, అలాగే ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ ఏది అంటే అది క్యాపిటల్ అనేది 3 అన్నాడు. ఒక ఆయనేమో 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు అంటాడు, ఈయనేమో 3 రాజధానులు అన్నాడు. కానీ రాజధానే కట్టలేనోడు ఇంకొకరి పెళ్ళిళ్ళు, ఇంకొకరి పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుతుంటారు, ఏమీ చేతగాని ఒక ముఖ్యమంత్రి. అలాగే చంద్రబాబు నాయుడు గారు అడిగిన తక్షణం 33,000 ఎకరాలని ఆయన పైన ఉన్న నమ్మకంతో ఆనాడు గుంటూరు రైతులు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఇచ్చారు. ఆయన కూడా ఎంతో నమ్మకంతో అమరావతిని ప్రపంచ స్థాయిలో నిలపడానికి అక్కడ మీరు కానీ వెళ్ళి చూస్తే ఎన్ని కట్టడాలు, ఆ రోడ్లు, ఆయన తయారు చేసిన ఒక క్యాపిటల్ని సంపూర్ణంగా కులం పేరుతో ఆపేశాడు. అది అమరావతి కాదు, కమరావతి, అమరావతి కమ్మోళ్ళది అన్నాడు. సో ఈ ఏది చేతగాని ఈ ముఖ్యమంత్రి అన్నిటినీ ఆపేసి ఇప్పుడు వైజాగ్ అంటున్నాడు. ఇంకొంచెం అటుపోతే బెంగాలే ఉంటుంది, బే ఆఫ్ బెంగాల్. అందరినీ తీసుకుపోయి ఆ సముద్రంలో కలిపేసే సిద్ధంగా ఉంటాడు. మీరు ఈసారి కానీ ఏమారితే ఆంధ్ర రాష్ట్రం ఈ ఇండియా మ్యాప్లో కూడా ఉండకుండా పోతుంది. ఆయనకి కట్టడం ఏది తెలీదు, అమ్మడం ఒకటే బాగా తెలుసు. అమ్ముకుంటూ పోతే వైజాగ్ వచ్చింది. వైజాగ్ తర్వాత ఇంకేముంది? సముద్రమే ఉంది, దాన్ని కూడా అమ్ముతాడు. కాబట్టి మీరందరినీ కోరుకునేది ఒకటే, నేను నాకు ఇక్కడ ఒక 12 వార్డులలో నుండి వచ్చిన ప్రజలు, నాయకులు ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేస్తే ఈ చిత్తూరు నియోజకవర్గాన్ని ఒక స్మార్ట్ సిటీ, అంటే నేను చిత్తూరు నుండి సిటీకి పోయినా కాబట్టి సిటీలో పలు వ్యాపారాలు చేసి కష్టపడి పైకొచ్చి మళ్ళీ నేను పుట్టిన నా గడ్డకు వచ్చినా కాబట్టి అటువంటి బెంగళూరు లాంటి ఒక సుందరమైన నగరాన్ని తయారు చేయడానికి ఒక మంచి మేనిఫెస్టోని తయారు చేశా. కాబట్టి మీరందరూ అవకాశం ఇస్తే ఈ చిత్తూరు నియోజకవర్గాన్ని ఒక మహానగరంగా తీర్చిదిద్దే అవకాశం నాకు ఉంటుంది. మొట్టమొదటిగా నేను చేసే పని స్మార్ట్ సిటీ, త్రాగునీరు, రోడ్లు, లైట్లు, హాస్పిటల్, అంటే ఇంకా చాలా అడిగారు. వాటన్నిటితో పాటు చిత్తూరుకి ఒక యూనివర్సిటీ తెచ్చే బాధ్యత ఇవాళ మీ అందరి ముందర చెప్తున్నా. అది ఒక తెలుగుదేశం పార్టీ, ఒక గురజాల జగన్మోహన్కే సాధ్యం. ఎందుకంటే బీజేపీతో పొత్తు, జనసేనతో పొత్తు, తెలుగుదేశంకి కలిసి వచ్చే ఈ ఒక్క అంశం మనం ఏదైనా తేవడానికి సాధ్యమైతుంది. అలాగే ఈ చిత్తూరులో కొందరు నాయకులు, అందరూ నాయకులు ఈ చిత్తూరుని పరిపాలించిన వాళ్ళందరినీ ఒకే స్టేజ్ పై ఆప్యాయతతో, అనురాగంతో ఎంతో ఇష్టంగా కూర్చొని కలిసి నవ్వుతున్నారంటే ఇది చిత్తూరు కోరుకునింది. చిత్తూరు ఒక ప్రశాంతమైన నగరం కావాలి అంటే మీ ఓటు ఎవరికి వేయాలి? సైకిల్ కేసి తెలుగుదేశాన్ని గెలిపిస్తే ప్రతి ఒక్కరు ఇలాగే కలిసిమెలిసి ఎలాగైతే వారి అనుభవాలు, ఇక్కడ ఉన్న సీకే బాబు గారు అయితే హ్యాట్రిక్ ఎమ్మెల్యే, అలాగే మా ఏఎస్ మనోహరన్న గారు, వారు ఎంతో అనుభవం, వారితో పాటు మా ఎమ్మెల్సీ దొరబాబన్న వారి అనుభవం, చంద్రప్రకాష్ అన్న వారి అనుభవం.
సభ కింద ఉన్న ప్రజలందరికీ కూడా నా నమస్కారాలండి. మనం అందరం చూస్తూనే ఉన్నాం, సమర్థవంతమైన నాయకత్వం లోపించింది గత 5 ఏళ్లలో. మనం ఏ సమర్థతనైతే మనం ఊహించి ఎన్నుకున్నామో అది కాస్త ఫెయిల్ అయిపోయారు. కాబట్టి మన సమర్థవంతమైన నాయకుడిని ఇప్పుడు తీసుకురావాల్సిన అవసరం ఎంత అయింది, అది మనకి చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితి చూస్తే మన నెత్తిన చాలా అప్పులు, ఒక్కొక్క పర్సన్కి అప్పులు ఏర్పరచబడతా ఉన్నాయి. అభివృద్ధికిను సంక్షేమానికి మధ్యన బ్యాలెన్స్ చేయలేకపోతా ఉన్నారు. సంక్షేమం చూపిస్తున్నారు, అభివృద్ధి ఏం కనపట్టలేదు. మనకి అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మనకి చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థమైన నాయకుడు కావాలి. అలాగే జనసేన బీజేపీ కూడా మనకి కలిసి వచ్చింది కాబట్టి ఈ టైం ఈ అవకాశాన్ని వినియోగించుకొని చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసే ప్రయత్నం చేద్దాం.